Hi friends, welcome to my channel. Intermediate అర్హతతో మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్ అనమాట. దీనికి Plant Operator పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. సబ్ స్టేషన్లో ఉద్యోగాలండి ఇవన్నీ కూడా. దీనికి శాలరీ మీకు ఫార్టీ టూ థౌజండ్ పైనే ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ ఎవరైనా మేల్ ఫీమేల్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే N P C I L careers dot co dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే రైట్ సైడ్లో recruitment of nurse stipendiary trainees అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Nuclear Power Corporation of India Limited, N P C I L అంటే Nuclear Power Corporation of India Limited, వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇచ్చారు చూసుకోండి. అండ్ మీకు ఆన్లైన్లో అప్లికేషన్ స్టార్ట్ అయ్యే డేటు సిక్స్టీన్త్ జూలై నుండి స్టార్ట్ అయింది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. And last date of online application fifth August వరకు కూడా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు టైం ఉందన్నమాట. ఫిఫ్త్ ఆగస్ట్ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి అందరూ కూడా అన్ని స్టేట్ల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి నర్స్ ఏకి పోస్టులు ఇస్తున్నారు. అండ్ కేటగిరీ వన్లో stipendiary trainee or scientific assistant or diploma holder, diploma holders in engineering చేసిన వాళ్ళకి అనమాట, సైన్స్ గ్రేడ్ సైన్స్ గ్రాడ్యుయేట్స్కి. సో సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులు అనమాట కేటగిరీ వన్ కిందకు వస్తాయండి, టెన్ ఉన్నాయి. అదేవిధంగా కేటగిరీ టూలో స్టైఫండరీ ట్రైనీ అనేది ఇందులో ఫిఫ్టీ నైన్ పోస్టులు, ఇందులోనే ఎక్కువ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఎక్స్రే టెక్నీషియన్, దీనికి వన్ పోస్ట్ ఉంది. ఈ విధంగా కేటగిరీ వైజ్గా కూడా పోస్టులు ఇస్తున్నారు కాబట్టి అన్ని కేటగిరీస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ మీకు డిసిప్లిన్ వైజ్ డిస్ట్రిబ్యూషన్స్, మళ్ళీ మీకు కేటగిరీ వన్ స్టైఫండరీ ట్రైనీలో mechanical engineering four, electrical engineering three, ఎలక్ట్రానిక్స్లో one PWD క్యాండిడేట్కి అలాట్ చేశారనమాట. సో ఈ విధంగా చెక్ చేసుకోండి. అండ్ కేటగిరీ వన్లో స్టైఫండరీ ట్రైనీకి బీఎస్సీ ఫిజిక్స్ వాళ్ళకి త్రీ ఉన్నాయి. అదేవిధంగా మీకు కేటగిరీ టూ స్టైఫండరీ ట్రైనీలో ఎలక్ట్రీషియన్కి ఎయిట్, ఫిట్టర్కి టెన్, ఎలక్ట్రీషియన్కి ఎయిట్, ఇన్స్ట్రుమెంటేషన్కి ట్వెల్వ్, ఈ విధంగా ఉన్నాయన్నమాట. అండ్ మీ కేటగిరీ టూలోనే స్టైఫండరీకి ట్వంటీ నైన్ పోస్టులు అనేది ఆపరేటర్కి ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు ఫిఫ్టీ నైన్ పోస్టుల కిందకు వస్తాయి. నర్సు పోస్ట్ ఉంది కదా ఫస్ట్, దానికి మనకి tenth twelfth class standard and diploma nursing అనేది చేసి ఉండాలంటండి. అండ్ మీకు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట దానిలో.
నెక్స్ట్ పోస్ట్ ఏంటి? కేటగిరీ వన్ ఉంది కదా, స్టైఫండరీ ట్రైనీస్, దానికి diploma with not less than sixty percent. Diploma చేసిన వాళ్ళు, సిక్స్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు, ఆ డిప్లొమా కూడా మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్లో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి కేటగిరీ టూ ఉంది కదా, స్టైఫండరీ ట్రైనీ, మనం ఫిఫ్టీ నైన్ పోస్టులు ఉన్నాయనుకున్నాము. సో దానికి ఏం కావాలి అంటే H S C twelfth class ten plus two అంటున్నారు, or I S C in science stream with physics, chemistry and mathematics, అంటే ఎంపీసీ ఎంపీసీ చేసిన వాళ్ళు, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే మీకు మినిమం ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ అయితే ఉండాలన్నమాట. వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. సో మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ మీకు ఇంటర్మీడియట్ ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. ఇంటర్మీడియట్ అది కూడా సైన్స్ స్ట్రీమ్ వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎక్స్రే టెక్నీషియన్ ఉంది కదా, దానికి మీకు H S C ten plus two with sixty percent marks ఉండాలి. ప్లస్ వన్ ఇయర్ మెడికల్ రేడియోగ్రఫీలో లేదంటే ఎక్స్రే టెక్నిక్లో మీకు ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది. మీకు ఈ పోస్టులన్నిటికీ కూడా ఫస్ట్ ఎయిటీన్ మంత్స్ అంటే పోస్ట్ని బట్టి, ఇప్పుడు మనం చెప్పుకునే పోస్ట్ ఏంటంటే స్టైఫండరీ ట్రైనీ కేటగిరీ టూ కదా, దీనికి ఏంటంటే మనకి ఫస్ట్ టూ ఇయర్స్ పాటు ట్రైనింగ్ ఇస్తారండి. ట్రైనింగ్ ఇచ్చి తర్వాత పర్మనెంట్ చేస్తారనమాట. ఈ ట్రైనింగ్లో మీకు first year twenty thousand per month stipend అనేది పే చేస్తారు. Second year twenty two thousand per month pay చేస్తారు. నెక్స్ట్ మీకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి forty forty two thousand eight hundred salary వస్తుందని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు రెగ్యులర్ చేసి అప్పుడు మీకు ఫార్టీ టూ థౌజండ్ పైనే శాలరీ వస్తుందన్నమాట ఈ పోస్టులకి. అండ్ దీనికి ఏజ్ లిమిట్ వస్తే నర్స్ ఏకి వచ్చేసి eighteen to thirty years age ఉండాలండి. అదేవిధంగా stipendiary stipendiary one category one stipendiary ట్రైనీకి వచ్చేసి minimum eighteen maximum twenty five years ఉండాలి. అండ్ మీకు కేటగిరీ టూ స్టైఫండరీ ట్రైనీ ఉంది కదా, minimum eighteen years maximum twenty four years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎమాల్మెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నారు. పోస్ట్ని బట్టి మీకు నర్స్ ఏకి level seven, scientific assistant six ప్రకారం ఇస్తారు. టెక్నీషియన్ బికి లెవెల్ త్రీ ప్రకారం, ఎక్స్రే టెక్నీషియన్కి లెవెల్ ఫోర్ ప్రకారం పే చేస్తారనమాట. ఈ విధంగా వస్తుంది. మనం చెప్పింది కేటగిరీ టూ సైంటిఫిక్ దానికి మాత్రం, కేటగిరీ టూ స్టైఫండరీ పోస్ట్కి మాత్రము forty two thousand above salary వస్తుందండి. మీకు అలవెన్సెస్ కూడా ఇస్తారు చూడండి, transport allowance, housing house rental allowance ఇస్తారంట. అదేవిధంగా site location allowance, professional update allowance యాన్యువల్ది. So ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇదే కాకుండా మీకు బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. Leave and leave encashment, leave travel allowance, medical facilities, self and dependence అంటే ఫ్యామిలీకి కూడా, అదేవిధంగా educational facility for children, And children education assistance, reimbursement of cable T V charges, mobile phone and newspaper charges. ఈ విధంగా ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట మీకు అలవెన్సెస్ కాకుండా. అండ్ పెర్ఫార్మెన్స్ని బట్టి మీకు ఇన్సెంటివ్స్ ఉంటుందండి ఎవ్రీ ఇయర్. అదేవిధంగా ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీ ఉంటుంది, మెడికల్ కేర్ ఉంటుంది, బెనెవలెంట్ ఫండ్ ఉంటుంది, గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటుంది. చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అండ్ మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉందండి, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది. అదేవిధంగా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళ కేటగిరీని బట్టి కూడా ఉంది. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఉందన్నమాట. ఈ విధంగా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు ఇది రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారండి. ఓఎంఆర్ బేస్డ్ అవ్వచ్చు, లేదంటే కంప్యూటర్ బేస్డ్, అంటే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ పెడతారు ఎగ్జామ్. రిటన్ టెస్ట్ అనేది మీకు టూ స్టేజెస్లో ఉంటుందన్నమాట. స్టేజ్ వన్లో ప్రిలిమినరీ టెస్ట్ పెడతారు వన్ అవర్, స్టేజ్ టూలో advanced test two hours conduct చేస్తారట. ఎగ్జామినేషన్ ఎలా ఇస్తారనేది కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఫిఫ్టీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి ఫస్ట్ స్టేజ్లో. దానిలో mathematics twenty, science twenty and general awareness ten, ఈ విధంగా ఉంటుందన్నమాట. స్టేజ్ టూలో మీకు అడ్వాన్స్డ్ టెస్ట్లో test will be two hours అంటున్నారు డ్యూ డ్యూరేషన్. అది మీకు అకాడమిక్ ఉంటుంది కదా, టెక్నికల్ క్వాలిఫికేషన్, దాన్ని బేస్ చేసుకొని ఇస్తారనమాట క్వశ్చన్స్. మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, step by step process. First మనం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత ఫామ్ ఫిల్ చేసి పంపించాలన్నమాట. మీకు ఫీజు విషయానికి వస్తే మనకి కేటగిరీ టూ కిందకు వస్తాం కాబట్టి S C, S T and P W D candidates కాకుండా రిమైనింగ్ వాళ్ళందరూ కూడా హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. అదేవిధంగా కేటగిరీ వన్ కిందకు వచ్చేవాళ్ళు వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలన్నమాట. జనరల్ వాళ్ళే, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు కూడా లేదండి. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అప్లికేషన్ లాగిన్ లింక్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు, మీరు ఇక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే వెబ్సైట్కి మీకు వెళ్ళి తీసుకోవచ్చు. N P C L careers dot co dot in దానిలోకి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఈ విధంగా ఉంటుందన్నమాట process. Interested and eligible candidates ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఫిఫ్త్ ఆగస్ట్ వరకు కూడా టైం ఉందండి. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి. ట్వెల్త్ క్లాస్ అర్హతతోనే అడుగుతున్నారు కాబట్టి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇమీడియట్గా అప్లై చేసుకోండి. గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్ అనమాట. దీనికి Plant Operator పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. సబ్ స్టేషన్లో ఉద్యోగాలండి ఇవన్నీ కూడా. సో దీనికి శాలరీ మీకు ఫార్టీ టూ థౌజండ్ పైనే ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ ఎవరైనా మేల్ ఫీమేల్ కూడా అప్లై చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.